అసెంబ్లీ ఎన్నికల విజయంతో ఊపు మీదున్న హస్తం పార్టీ అదే స్పీడ్తో పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తోంది. అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ను ధీటుగా ఎదుర్కొనే అభ్యర్థుల కోసం వేట కొనసాగిస్తోంది. కాంగ్రెస్ నేతలు కూడా పోటీకి సై అంటే సై అంటున్నారు. కానీ ఆ రెండు స్థానాల్లో నేతల మధ్య పోటీ పార్టీకి తలనొప్పిగా మారింది. ఇందుకు ఆ స్థానాలేంటి?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాబోయే పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటేందుకు పావుల్ని కదుపుతోంది. ఈ క్రమంలోనే ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియ ప్రారంభించింది. ఆశావహుల నుంచి దరఖాస్తుల్ని ఆహ్వానిస్తూ ఇందుకోసం గాంధీభవన్లో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ ఇదే విధానాన్ని అవలంబించింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా అదే సూత్రాన్ని అమలు చేస్తోంది హస్తం పార్టీ. తొలి రోజు ఏడుగురు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా రెండో రోజు మొత్తం ముప్పై తొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. అయితే ఇందులో ఓ రెండు దరఖాస్తులు మాత్రం ఆసక్తి రేపుతున్నాయి. ఖమ్మం పార్లమెంట్ స్థానానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భార్య నందినితో పాటు సీనియర్ నేత విహెచ్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఖమ్మం అడ్డా తనదే అని చెప్తున్న రేణుకా చౌదరి ఇంతవరకు దరఖాస్తు చేయలేదు. ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క సతీమణితో పాటు విహెచ్ కూడా రంగంలోకి దిగారు. దీంతో ఈ స్థానంపై ఆసక్తి నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ గాలి వీచిన సమయంలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయం సాధించింది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాల్ని దక్కించుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన రేణుకా చౌదరి బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి తీర్పు రాకుండా ఉండేలా కాంగ్రెస్ చర్యలు చేపట్టింది. ఇటీవల జరిగిన ఖమ్మం పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ఆరు చోట్ల కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా కొత్తగూడెంలో కాంగ్రెస్ పొత్తుతో సిపిఐ విజయం సాధించింది. దీంతో లోక్సభ స్థానంలోనూ గెలుపు ఈజీ అని హస్తం పార్టీ భావిస్తోంది. అయితే విజయావకాశాలు అధికంగా ఉన్న ఆ సీటు కోసం సీనియర్ నేతల మధ్య పోటీ నెలకొనడం పార్టీకి తలనొప్పిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపు నాగర్ కర్నూలు సీటు కోసం అటు మల్లు రవి ఇటు మందా జగన్నాథం మధ్య ఫైట్ నెలకొంది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన నాగర్ కర్నూలు స్థానం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో లోక్సభకు ఎన్నికయ్యారు మల్లు రవి. ఆ తర్వాతి పరిణామాల్లో నాగర్ కర్నూలు కాంగ్రెస్లో చాలా మార్పులు వచ్చాయి. నంది ఎల్లయ్య, మందా జగన్నాథం మల్లు రవిని క్రాస్ చేశారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీనే గెలిచినా కూడా మల్లు రవి ఊసు లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మల్లు రవి మీద బీఆర్ఎస్ అభ్యర్థి పోతుగంటి రాములు లక్ష తొంభై వేల ఓట్ల మెజార్టీతో నెగ్గారు. అయితే ఇప్పుడు మళ్లీ తన టైం వచ్చిందంటున్నారు మల్లు రవి.
ఈ ప్రత్యేక ప్రతినిధి ఉన్నా కూడా పనిచేసి ఎంపీగా పోటీ చేస్తారని నేను హైకమాండ్కి చెప్పాను, ఇక్కడ అందరికీ చెప్పాను. వయస్సు రీత్యా కూడా నేను మళ్ళీ మళ్ళీ పోటీ చేయటానికి వయస్సు సహకరించదు.
ఇప్పుడే నాకు డెబ్బై ప్లస్.
ఇక ఇదే నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి టీడీపీ తరపున మూడు సార్లు, కాంగ్రెస్ నుంచి ఒకసారి గెలుపొందిన మందా జగన్నాథం కూడా రానున్న ఎన్నికల్లో ఎంపీ టికెట్ను ఆశిస్తున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న ఆయన టికెట్ కోసం తన ప్రయత్నాలు తను చేసుకుంటున్నారు. మరి ఇద్దరు సీనియర్లలో పార్టీ ఎవరికి అవకాశం ఇస్తుంది అనేది ఆసక్తిగా మారింది. ఎవరికి టికెట్ ఇచ్చినా మరొకరు హర్ట్ అవడం ఖాయం. మరోవైపు ఖమ్మం పరిస్థితి కూడా అలాగే ఉండడంతో ఈ పరిణామాల్ని హస్తం పార్టీ ఏ విధంగా అధిగమిస్తుందో చూడాలి.